UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో పవన్ గారు ఉన్నారు, ట్రేడింగ్ ప్రోస్ తెలుగు. నమస్కారం సార్. ఈ ఎపిసోడ్లో మనము OTM, ATM, ITM గురించి మాట్లాడుకుందాం. ఇదేంటంటే అందరికీ తెలీదు, at the money, in the money, out of the money. చాలామంది ఏం చేస్తారు అంటే స్టాక్ మార్కెట్లో వచ్చినప్పుడు క్యాపిటల్ చిన్నగా ఉంటుంది, క్యాపిటల్ డబ్బులు ఎక్కువగా ఉండదు కాబట్టి OTM దగ్గరికి వెళ్ళిపోతారు. అరే ఇది రూపాయికి దొరుకుతుంది, 2 రూపాయలకు దొరుకుతుంది, మనం ఎక్కువ తీసుకోవచ్చు, ఒకవేళ పెరిగితే కూడా ఎక్కువ వస్తాయని తీసుకుంటారు. కానీ అందులో కొన్ని నిజాలు ఉంటాయి, మీరు చెప్పండి నిజంగానే అది ఎంతవరకు కరెక్ట్, ఏ ఒక ప్రైస్లో ఏ ఒక స్ట్రైక్ ప్రైస్ని మనం చూస్ చేసుకోవాలి, ఎలా చూస్ చేసుకోవాలి, దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
సో ఆప్షన్ చైన్ గురించి తెలియాలి మనకి. దీంట్లో వేగ, గామా, డెల్టా, తీటా అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. లైక్ అవన్నీ కూడా తెలియాలి. దాని గురించి తెలియాలంటే డెరివేటివ్స్ అంటారు. డెరివేటివ్స్ అంటే మనకి 4 టైప్స్ ఉంటాయి. ఓకేనా? ఆప్షన్స్, ఫ్యూచర్స్, అంటే విధంగా ఫార్వర్డ్స్, స్వాప్స్, ఇలా 4 టైప్స్ ఉంటాయి. ఈ 4 టైప్స్ ఎలా అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు ఏదైనా ల్యాండ్ కొన్నారనుకోండి, ల్యాండ్ కొన్నప్పుడు ఒక 40 lakh అనుకోండి. అది 40 lakh అయితే మీరు మొత్తం మనీ పే చేసి స్టార్టింగ్ కొంచెం డిపాజిట్ చేస్తారా, లేకపోతే మొత్తం ఒకేసారి పే చేస్తామా అంటే ఫస్ట్ కొంచెం మనీ ఇచ్చి దాన్ని 3 మంత్స్కి 3 మంత్స్లో నేను మిగతా మనీ పే చేస్తానని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటారు మీ దగ్గర ఉన్నా సరే.
కరెక్ట్.
ఓకేనా? సో ఎందుకు దాన్ని ఏమన్నా తెలుసుకోవడానికి కానీ ఏమన్నా మీరు ఎందుకు మనీ ఇస్తున్నట్టు అతనికంటే ఎవరికి అమ్మకో, ఈ 40 lakhs ప్రైస్కి నేను లాక్ చేసుకుంటున్నాను, తర్వాత ఈ 3 మంత్స్ కూడా నువ్వు ఎవరికి అమ్మకూడదని చెప్పేసి ఆ 3 మంత్స్లోపు ఆ కాంట్రాక్ట్ ప్రకారం మనం మనీ పే చేయలేదనుకోండి, ఆ 5 lakhs కూడా పోయినట్టే. ఇది రూల్, బయట రూల్. ఓకేనా? అదే స్టాక్ మార్కెట్లోకి వద్దాం. ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఉంది, మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. స్టాక్ మార్కెట్ ఉంది, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ఉన్నాయి. ఆ స్టాక్స్ సెక్టార్స్ వైజ్ డివైడ్ చేసి ఇండెక్స్లు క్రియేట్ చేశారు. ఇండెక్స్ని మళ్ళీ ఒక పీసెస్ కింద డివైడ్ చేసి ఆప్షన్స్ క్రియేట్ చేశారు. ఓకేనా? సో ఆ ఆప్షన్స్లో మనం బై చేయొచ్చు, సెల్ చేయడం అది జరుగుతుంది అనమాట. లైక్ ఇప్పుడు మనం ఈ 4 టైప్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ 4 టైప్స్ గురించి కూడా మాట్లాడదాం. ఇప్పుడు ఏ కాంట్రాక్ట్ని స్టాక్ మార్కెట్లో చెప్తాను నేను. ఆప్షన్స్ అంటే వీక్లీ కాంట్రాక్ట్, అంటే ఈ రోజు స్టార్ట్ అయితే మళ్ళీ ఈ రోజు వచ్చేటప్పటికి ఆ కాంట్రాక్ట్ ఫినిష్ అయిపోద్ది.
ఓకే.
అంటే స్టాక్ మార్కెట్లో ఎలా ఉంటుందంటే ఈ రోజు 100 రూపీస్ స్టాక్తో మొదలైంది ఆ ప్రీమియం, మళ్ళీ వీక్ వచ్చేది, మళ్ళీ ఇదే రోజు వచ్చేటప్పటికి అది జీరో అయిపోతుంది. ఆ కాంట్రాక్ట్ కరిగిపోయింది. నేను ఇందాక ఐస్ క్యూబ్ అని వేరే వీడియోలో చెప్పాను, ఛానల్లో చెక్ చేయండి. సో అది కరిగిపోయి మొత్తం అంతా జీరో అయిపోతుంది. దీన్ని ఆప్షన్స్ అంటారు.
అవును.
అదే మంత్లీ అయ్యిందనుకోండి, అంటే ఈ రోజు మొదలైంది మంత్ ఎండ్కి జీరో అయిందనుకోండి, దాన్ని ఏమంటారు? ఫ్యూచర్స్ అంటారు. ఓకేనా? ఫ్యూచర్స్ మళ్ళీ 3 టైప్స్ ఉన్నాయి మనకి, ప్రెజెంట్, నెక్స్ట్, ఫార్.
అంటే first month, second month, third month, 3 మంత్స్ది ఎక్స్పైరీ పెట్టుకోవచ్చు మనం, 2 మంత్స్ది ఎక్స్పైరీ పెట్టుకోవచ్చు, 1 మంత్ది పెట్టుకోవచ్చు.
సరే.
అదేవిధంగా ఫార్వర్డ్స్, మీకు ఇప్పుడు ఏమేమి చెప్పాను? ఆప్షన్స్, ఫ్యూచర్ చెప్పాను. మిగతా ఇంకేమున్నాయి? Forwards, swaps. Forwards అంటే ఏంటంటే మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే విలేజెస్లో మీరు లైక్ కౌలుకి అంటారు కదా, కౌలుకి అని చెప్పేసి చేలుని గట్రా తీసుకుని దాంట్లో వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని ఇస్తుంటారు, కౌలుకి హోల్డ్ చేస్తుంటారు కదా.
అవును.
సో ఫ్యూచర్స్ యొక్క ఓల్డ్ వెర్షనే ఫార్వర్డ్స్, ఓకేనా. ఇలా కాంట్రాక్ట్ల కింద తీసుకుని దానికి ఏంటంటే ఒక ఇప్పుడు మనకి ఇవన్నీ చేయడానికి ఎన్ఎస్సి, బిఎస్సి అని ఉంటుంది, national stock exchange, Bombay stock exchange.
అవును.
ఇలాగా ఒక ఆఫీస్ అనుకోండి, ఆఫీసులు ఇవన్నీ కూడా ఉంటాయి, ట్రావెల్ అవుతాయి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనుకోండి. ఈ విధంగా చూసినట్టయితే ఫార్వర్డ్స్లో అవి ఏమి ఉండవు అనమాట. దాని అప్డేట్ వెర్షనే ఇలా అయితే మనకి ఫ్రాడ్స్ ఎక్కువ జరిగిపోతున్నాయని చెప్పేసి ఫ్యూచర్స్ కింద కన్వర్ట్ చేశారు. ఇంకా స్వాప్స్కి వస్తారా? స్వాప్స్ అంటే బాండ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, మీ గవర్నమెంట్ బాండ్స్ లేకపోతే ఇంట్రెస్ట్ రేట్స్కి సంబంధించింది, ఇలాగే స్వాప్స్ వెళ్తాయి.
అవును.
ఈ రెండు మనకు ఉండవు. మనం ప్రజెంట్ మార్కెట్లో మనం చేయగలిగేది మనకి ఎక్కువగా యూజ్ చేస్తుంది ఏంటంటే ఆప్షన్స్, ఫ్యూచర్స్, ఓకేనా. ఆప్షన్స్, ఫ్యూచర్స్ దీన్నే ఆప్షన్ చైన్ అని ఉంటుంది. మళ్ళీ ఆప్షన్ చైన్లో డెల్టా, వేగా, తీటా, గామా అని ఉంటుంది. ఇందాకడ డికే అయిపోతుంది, మళ్ళీ వారం వచ్చేటప్పుడు డికే అయిపోతుంది అన్నాను కదా, దాన్నే తీటా అంటారు. ఆ తీటా తెలియకుండా మనం మార్కెట్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, 100 రూపీస్ దగ్గర తీసుకుంటారు, ఇండెక్స్ అక్కడే ఉన్నది కానీ ప్రీమియం పడిపోతుంటుంది.
అవును.
ఎందుకు? ఈరోజు ఎక్స్పైరీ, మరి డికే అయిపోతుంది.
ఎక్స్పైరీ.
డికే అయిపోతున్నప్పుడు నువ్వు కొన్నావంటే నీ తప్పు, మార్కెట్ది కాదు. మీకు ఆ రూల్స్ తెలియకపోవడం మంద తప్పు, ఓకేనా.
అవును.
సో అలా మనం ఈ తీటానికి బాగా గమనించాలి. డెల్టా అని ఉంటుంది చూడండి మీరు ఆప్షన్స్ ఇందులో. సెన్సిబుల్ అని ఒక జెరోధా వాళ్ళు సెన్సిబుల్ అని చెప్పేసి ఒక మనకి ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు.
అవును.
దాన్ని లాగిన్ చేసుకుంటే మీకు ఇవన్నీ కూడా కనబడతాయి ఆప్షన్ చైన్లు. సో అక్కడ డెల్టా అన్నది 50 రూపీస్ ఉందనుకోండి, ఓకేనా, 50 ఉందనుకోండి. ఇప్పుడు ఇండెక్స్ అంటే మదర్ బ్యాంక్ నిఫ్టీ ఒక 100 పాయింట్స్ మూవ్మెంట్ ఇచ్చింది అనుకోండి, ఇక్కడ డెల్టా 50 ఉందనుకోండి, ఈ ప్రీమియం ఎన్ని పాయింట్లు మూవ్మెంట్ వస్తుంది అనుకున్నారు? ప్రీమియంలో 50 పాయింట్స్ ఇస్తుంది.
50. అవును.
అదే డీప్ ఇన్ the money వెళ్తే 90 అలా ఉంటుంది, అప్పుడు 100 పాయింట్ల మూవ్మెంట్కి 90 ఇస్తుంది.
90. అవును.
ఎట్ the money దగ్గర 50 పాయింట్స్, 60 పాయింట్స్ అలా ఉంటుంది. అవుట్ ఆఫ్ the money వచ్చేటప్పటికి 30 పాయింట్స్, 20 పాయింట్స్. అంటే నాకు ఒకసారి అంటుంటారు మీరు ఇండెక్స్లో 200 పాయింట్స్ మూవ్మెంట్ ఇచ్చేసి నాకు ఇక్కడ ప్రాఫిట్ రాలేదంటారు. ప్రాఫిట్ ఎందుకు వస్తుంది? నువ్వు అవుట్ ఆఫ్ the మనీలోకి వెళ్తే అవుట్ ఆఫ్ the మనీలోకి 10 పాయింట్స్ వస్తుంది, అక్కడ 200 వస్తే 20 వస్తుంది మూవ్మెంట్.
అవును. కరెక్ట్.
ఇంకా నువ్వు ఎక్కడ స్టాప్ లాస్ మారుతావు, ఇంకెక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకుంటావు. అర్థమైందా మీకు పాయింట్ ఆఫ్ వ్యూ? సో అలాగా ఎట్ the money అంటే ఇప్పుడు ఎక్కడైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ దగ్గర వాటిని ఎట్ the money అంటారు.
అవును.
లోకి వచ్చేసి దాన్ని అవుట్ ఆఫ్ the money అంటారు. డీప్కి వెళ్ళి దాన్ని డీప్ ఇన్ the money అంటారు. డీప్ ఇన్ the money వెళ్ళి కొలిది మూమెంట్ ఎక్కువ ఉంటుంది, at the money average movement ఉంటుంది, అవుట్ ఆఫ్ the మనీకి మూమెంట్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే మనం ఎక్కువగా ఎట్ the మనీని ఇన్ the మనీని మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా ఆప్షన్ చైన్ మీరు పూర్తిగా అనాలిసిస్ చేయాలి. నేను ఇప్పుడు చెప్పింది కూడా బేసే, దాన్ని పూర్తిగా అనాలిసిస్ చేస్తే మీరు మార్కెట్లో ఆ ఆయుధాన్ని, ఆప్షన్ చైన్ అనే ఆయుధాన్ని ఎలా వాడాలన్నది మీకు తెలుస్తుంది. ఓకేనా?
అవును.
అట్లా
సో ఆప్షన్ చైన్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఆ ఆప్షన్ చైన్ సెన్సిబుల్లో చూసినప్పుడు అక్కడ ఇంకో విషయం కూడా చూపిస్తుంది. దీంతో పాటు ఇంతమంది సెల్లర్స్ ఉన్నారు, ఇంతమంది బయర్స్ ఉన్నారు కూడా చూపిస్తుంది. దాన్ని మనం ఎలా వాడుకోవచ్చో ఒకసారి చెప్పండి.
ఓఏ అంటారు దాన్ని, open interest. Open interest ఏంటంటే, నేను ఇందాక సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అని చెప్పాను కదా వేరే వీడియోలో. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ అంటే, సపోర్ట్ అంటే ఏంటి? మార్కెట్లో ఏరియా దగ్గర ఎక్కువ బయ్యర్స్ బిల్డ్ అవుతున్న ఏరియా సపోర్ట్. అక్కడ తెలుస్తుంది మీకు 40 lakh మంది ఉన్నారు ఇక్కడ, అదేనా?
కరెక్ట్.
దీన్ని రెండు విధాలుగా డివైడ్ చేసి ఉంటుంది అక్కడ, call writing, put writing. Call writers అంటే కాల్ని బై చేసేవాళ్ళు కాదు, కాల్ని సెల్ చేసేవాళ్ళు.
అవును.
పుట్టు రైటర్స్ అంటే పుట్టుని బై చేసేవాళ్ళు కాదు, పుట్టుని సెల్ చేసేవాళ్ళు. అంటే పుట్టు రైటర్స్ అంటే పైకి తీసుకెళ్లేవాళ్ళు, కాల్ రైటర్స్ అంటే కిందకి తీసుకొచ్చేవాళ్ళు.
కిందికి.
ఇప్పుడు పుట్టు రైటర్స్ అంటే గ్రీన్ అనుకోండి, దీన్ని పుట్టు రైటర్స్ని గ్రీన్ అనుకోండి, లైక్ అదేవిధంగా కాల్ రైటర్స్ రెడ్ అనుకోండి. అక్కడ మీకు ప్రెజెంట్ చేస్తుంది, మీరు చెక్ చేయండి, ఓకేనా? లేకపోతే మన ఛానల్లో కూడా ఉంటుంది, trading ప్రోస్ ఛానల్లో. సో మీరు డీపీ సెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు గ్రీన్ ఉన్నది కదా, గ్రీన్లో మీకు 70 lakh మంది ఉన్నారు. అదేవిధంగా రెడ్లో లైక్ కాల్ రైటర్స్ 40 lakh మంది ఉన్నారు. 70 lakh ఎక్కువ మందా, 40 lakh ఎక్కువ మందా? అంటే ఒక తోడు పెట్టుకుని, ఒక రథం పెట్టుకుని మధ్యలో ఈ పక్కన 70 lakh మంది ఉన్నారు, ఈ పక్కన 40 lakh మంది ఉన్నారు.
70.
ప్రతి పర్సన్కి సేమ్ ఎనర్జీ ఉంది. ఇప్పుడు ఏ పక్క వెళ్తుందంటే ఆటోమేటిక్గా 70 lakh మంది.
అవును.
అందుకే ఇక్కడ బయ్యర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ టచ్ చేసి మళ్ళీ రివర్స్ అయిపోద్ది.
అవును.
దాన్ని ఆ విధంగా ఓఏని, ఓపెన్ ఇంట్రెస్ట్ని మనం ఒక బేస్ కింద, ఒక వాల్ కింద గమనించవచ్చు. ఎప్పుడైతే ఈ గ్రీన్ని ఈ రెడ్ డామినేట్ చేస్తుందో it will break. Okay, it will break అవుతుంది.
Yes.
అదే ఇక్కడ స్ట్రాంగ్ ఓఏ అంటే it will rise up side. ఈ విధంగా మనం ఓఏని ఉపయోగించుకుని మార్కెట్లో ట్రెండ్ అని, రివర్సల్ని ఐడెంటిఫై చేయొచ్చు.
So I hope me doubts clarify అయ్యి ఉంటాయి. ఎందుకంటే చాలామంది కూడా తెలియక తక్కువ ప్రైస్కి వస్తుందని OTMలో ఆప్షన్స్, కాల్ ఆప్షన్స్ కానీ పుట్ ఆప్షన్స్ కానీ బై చేస్తూ ఉంటారు. కానీ అలాంటి సమయంలో మీకు అక్కడ లాస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు అందులో డెల్టా, గామా, వేగా అని చాలా ఉంటాయి. అవన్నీ కూడా తెలుసుకోవాలి. తెలిసిన తర్వాతనే మీరు మార్కెట్లోకి రావాలి. అప్పుడే మీరు trading అనేది చేయాలి. ఆ ఇన్ఫర్మేషన్ లేనంత వరకు మీరు వస్తే తప్పకుండా మీ డబ్బులు అనేది జీరో అయ్యే ఛాన్సెస్ 100% ఉంటాయన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మనం మన ఛానల్లో చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.